అణిచివేత నుంచి విప్లవం మొదలవుతుందని, ఆపరేషన్ కగార్తో ఎవరూ భయపడరని అరుణోదయ సాంస్కృతిక సమైక్య నాయకురాలు Vimalakka ఆరోపించారు. అత్యాధునిక టెక్నాలజీ వాడి ఈ రోజు నక్సల్స్ లేకుండా చేయాలని కేంద్రం ప్రయత్నాలు చేస్తుందన్నారు. ప్రజలకు అన్యాయం జరిగిన రోజున తిరిగి మళ్లీ ఉద్యమం పురుడు పోసుకుంటుందంటున్న విమలక్కతో మా ప్రతినిధి Mallikarjuna face to face.
Operation Kagar పేరుతో కూడా విప్లవాన్ని అణచివేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి అని కూడా అరుణోదయ సమాఖ్య నాయకురాలు Vimalakka ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు Vimalakka ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఇవాళ ఆపరేషన్ కగార్ ఏ విధంగా జరుగుతోంది? స్వచ్ఛందంగా లొంగిపోతున్నారు అంటున్నారు, అందులో నిజం ఉందంటారా?
ఆపరేషన్ కగార్ పేరుతోటి జరుగుతున్నటువంటి మారణకాండ కేవలం నక్సలైట్లను మట్టుబెట్టడానికి, ఆదివాసీలను ఏరిపారేయడానికి, అడవి నుంచి ఆదివాసీలను తరిమి కొట్టడానికి మాత్రమే కాదు. అడవిలో ఉన్నటువంటి అపారమైనటువంటి సంపద ఏదైతే ఉందో ఆ సంపదను అంబానీ, అదానీ లాంటి వాళ్ళకు కట్టబెట్టడానికి మాత్రమే తప్ప మరొకటి కాదు అనేటువంటిది అందరికీ బహిరంగ సత్యం. ఇది నేను కొత్తగా చెప్పేది ఏం లేదు, అందరూ అంటున్నటువంటి మాట, అరుణోదయం నుంచి కూడా అదే మాట ఉంది. అందుకనే ఈ అపారమైనటువంటి వనరుల సంపద వాస్తవానికి ఏ దేశమైనా అక్కడ ఉన్నటువంటి సంపదను పెంచి పోషించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చెందేలా చేయడం అనేటువంటిది పాలకుల యొక్క బాధ్యత. కానీ ఆ పాలకుల బాధ్యతను విస్మరించి ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళను అణిచివేయడం, ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళను ఏరిపారేస్తాం, నిర్మూలిస్తాం అనేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇది ప్రజల పట్ల బాధ్యత కలిగినటువంటి మాటలు కావు. అందుకని ప్రజల ఓట్లతోటి గెలిచి పరిపాలన కొనసాగిస్తున్నటువంటి పాలకులు ఎప్పుడు కూడా ప్రజలను విస్మరించకూడదనేటువంటిది మా అభిప్రాయం. అందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రజల్ని కాపాడుకోండి, ప్రజలపైన యుద్ధం అనేటువంటిది సరైంది కాదు. మన బిడ్డలు మనం చంపుకోవడం ఏంది, మన బిడ్డలపైన మన యుద్ధం ఏంది, ఇది అధర్మ యుద్ధం. అందుకనే ఈ యుద్ధంలో అంతిమ విజయం ప్రజలదే అవుతుంది. కొంతకాలం ఇబ్బందులు ఎదురవుతుండొచ్చు, కష్టం వస్తుండొచ్చు కాక, కానీ ఖచ్చితంగా అంతిమ విజయం ప్రజలదే అనేటువంటి విషయం చరిత్ర చెప్తుంది. అది తర్వాత కూడా రుజువవుతుంది.
మేడం, మీరు అంటున్నారు ఉద్యమం చేత అణచివేస్తున్నారు, అక్కడి నుంచి కాళ్ళు వాళ్ళు వస్తున్నారని, కానీ కేంద్రం అంటుంది స్వచ్ఛందంగా బయటకు వస్తున్నారంటుంది. ఏ విధంగా చూస్తారు?
స్వచ్ఛందంగా బయటికి రావాలి అని అనుకుంటున్నప్పుడు వాళ్ళు బహుశా పోయిన సంవత్సరమే బయటకు వచ్చేవాళ్ళు స్వచ్ఛందంగా. వాళ్ళు కోరిండ్రు, వాస్తవానికి వాళ్ళు కోరిన మాట ఏంది, మీరు చర్చలకు ఆహ్వానించండి, చర్చలకు ఆహ్వానిస్తే మా అభిప్రాయం ఏమిటో మేము తెలియచేస్తాము, దాంట్లో ఏంటి అనేటువంటిది మీరు మేము కూర్చుంటే ఏ విషయాలన్నా బయటకు వస్తాయనేటువంటిది. వాళ్ళకి అవకాశం ఇస్తే కదా, అవకాశం ఇవ్వకుండానే ఆపరేషన్ కగార్ పేరుతోటి పెద్ద ఎత్తున పోలీసు బలగాల్ని మోహరించి ఎక్కడ పడితే అక్కడ ఒక్కరినా ఇద్దరినా వందలాది మందిని పుట్టన పెట్టుకున్న తీరు మనం చూసాం. అటు వాళ్లను, అటు ఆదివాసీలను, ఇటు నక్సలైట్లను ఇద్దరిని చంపేసిన తీరు మనం చూసాం. ఇది మామూలు విషయం కాదు. అంతేకాకుండా ఎవరు వాళ్ళంతా కూడా పేదలే కదా, పేదవాళ్ల కోసం, ఆదివాసీల హక్కుల కోసం ఇవాళ సమాజ మార్పు కోసం వాళ్ళు ఆరాటపడుతున్నటువంటి వాళ్ళు, తపన పడుతున్నటువంటి వాళ్ళు. లేకపోతే ఎక్కడనో పైనుంచి ఊడిపడ్డే వాళ్ళు కాదు, సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులే వాళ్ళని అట్లా తయారు చేసినాయి. అట్లా తయారు చేయడం మూలంగా వాళ్ళంతా కూడా దీన్ని ప్రజలకు న్యాయం జరగాలనే దాంతో ప్రజల్ని గెలిపించాలనేటువంటి ఆశయం కోసం వాళ్ళు అడవి దాకా అడవి బాట పట్టిపోయినటువంటి వాళ్ళు.
చివరగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఏం చెప్తారు? అంటే ఉద్యమాన్ని అణచివేసే విధానం ధోరణి, ముఖ్యంగా ప్రజలకు మేలు జరిగితే ఉద్యమం వెళ్లాల్సినటువంటి అవసరం లేదు, అలాగా అణచివేత ధోరణికి ఏం సమాధానం చెప్తారు?
ఎప్పుడైనా అణిచివేతతోటి ఏ పరిపాలన కూడా సరి అయిన పద్ధతిలో కొనసాగదండి. ఇప్పుడు ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల్ని పరిష్కరిస్తూ ప్రభుత్వాలు ఆలోచిస్తే అసలు విప్లవం అనే మాటకే ఆస్కారం ఉండదు. కానీ ఇది మేము దోపిడీ చేస్తూనే ఉంటాం, దోపిడీదారులకు మేము వమ్ము కాస్తానే ఉంటాం, మేము కొమ్ము కాస్తానే ఉంటాం, వాళ్ళని కాపాడుతూనే ఉంటాం, మీ మీద నిర్బంధాన్ని కొనసాగిస్తాం, ప్రశ్న అనేటువంటిది ఉండకూడదు అని మీరు అనుకుంటే ప్రశ్న ఉదయించకుండా ఎట్లుంటది? ప్రజల ఆగ్రహం అనేటువంటిది ఏదో రూపంలో ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా మొదలవుతుంది. ఆ మొదలైనప్పుడు అది ఏ రూపంలో ఏ పద్ధతిలో ఉంటుందో మనం చెప్పలేము. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూసాం. మొన్నటికి మొన్న ఇతర దేశాలలో జరిగినటువంటి రగిల్చినటువంటి పోరాటం కూడా మనం చూసినాం. ప్రజలు పొలోమంటే ఎక్కడికక్కడ రోడ్ల మీదకి వచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. అందుకని ఎప్పుడు ఎక్కడ ఎట్లా మొదలవుతుందనేది మనం ఏం చెప్పలేము. అది ప్రజల్లో అప్పటికప్పుడు కూడా రావచ్చు. దానికి సంబంధించినటువంటి దాంట్లో నిజంగా ప్రభుత్వాలు సరైన పద్ధతిలో ఉండాలని మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వాలు సరిగ్గా లేకపోతే ఈ రకమైనటువంటివి వస్తాయి అనేటువంటిది వాస్తవం. అది చరిత్ర చెప్తుంది. మనం ఏదో కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదనేది నా భావన. Thank you.
Thank you. ఇది పూర్తి స్థాయిలో ఏదైతే అణచివేత ధోరణిలో చేయడం వల్లనే ఈరోజు ఒక ఉద్యమం అనేది వస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో కగార్ పేరుతోటి కూడా ఉద్యమాన్ని అణచివేసేందుకు ప్రయత్నం చేస్తుందని చెప్పేసి అని కూడా విమలక్క ఆరోపిస్తున్నారు. స్వచ్ఛందంగా ప్రజలకు మేలు చేస్తే కనుక ఈరోజు ఉద్యమం ఎందుకు చేపట్టాల్సి వస్తుంది? ఆ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు ఆ ప్రయత్నం చేయడం లేదు? ముఖ్యంగా ప్రజలకు మేలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి అని కూడా విమలక్క చెబుతున్నారు. కెమెరామెన్ శేఖర్ మల్లికార్జున్, Mega9 TV, Kurnool జిల్లా.